రేవంత్ రెడ్డిపై కేసు కొట్టేసిన తెలంగాణ హైకోర్టు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై నమోదైన కేసును హైకోర్టు కొట్టివేసింది. జన్వాడలో డ్రోన్ ఎగురవేసిన ఘటనకు సంబంధించి 2020 మార్చిలో నార్సింగ్ పిఎస్లో ఆయనపై కేసు నమోదైంది. దీంతో రేవంత్ రెడ్డిని అప్పట్లో నార్సింగ్ పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ క్రమంలో ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని ఆయన తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వాదనల సందర్భంగా జన్వాడ నిషేధ ప్రాంతమేమి కాదని, నిషిద్ధ ప్రాంతమేమి కాదని రేవంత్ రెడ్డి తరపు న్యాయవాది పేర్కొన్నారు. తప్పుడు సెక్షన్ల కింద నమోదు చేశారని చెప్పారు. అయితే అప్పట్లో కేటీఆర్ ఫామ్ హౌస్ ఉందనేసి జన్వాడ ఏరియాలో అక్కడ ఒకటి డ్రోన్ ఎగరవేశారు. అప్పుడు డ్రోన్ 2020 మార్చిలో ఎగరేశారు. అప్పుడు మార్చ్ ఎగరవేసినప్పుడు రేవంత్ రెడ్డి పైన కేసు నమోదు చేసి అప్పుడు రిమాండ్కు తరలించారు. అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అయితే ఇప్పుడు ఆ కేసు ఎఫ్ఐఆర్ను క్వాష్ చేయాలని రేవంత్ రెడ్డి పిటిషన్ వేశారు. దాన్ని ఇవాళ విచారించి ఆ కేసును కొట్టేశారు. ఇది ఇలా ఉంటే మరోవైపు కేటీఆర్ పైన కూడా నమోదైన కేసును కూడా కొట్టేసిన హైకోర్టు. సైఫాబాద్ పిఎస్లో నమోదైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై నమోదైన ఎఫ్ఐఆర్ తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. సీఎం రేవంత్ రెడ్డిని కించపరిచే విధంగా మాట్లాడారని ఎంపీ అనిల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు సైఫాబాద్ పోలీసులు గతంలోనే కేసు నమోదు చేశారు. ఈ క్రమంలో కేసును కొట్టేయాలని కేటీఆర్ పిటిషన్ దాఖలు చేశారు. వాదనల సందర్భంగా బాధ్యత గల హోదాలో ఉన్న కేటీఆర్ ఇష్టారీతిన మాట్లాడారని పీపీ చెప్పారు. సీఎంను కించపరిచే విధంగా మాట్లాడారని పేర్కొన్నారు. మరోవైపు రాజకీయ కక్షలతో కేసు నమోదు చేశారని కేటీఆర్ తరపు న్యాయవాది అన్నారు. ఇరువైపు వాదనలు విన్న న్యాయస్థానం వారి వాదనలు పరిగణలోకి తీసుకొని ఎఫ్ఐఆర్ను కొట్టివేసింది. అయితే ఒకటే రోజు సీఎం రేవంత్ రెడ్డి పైన, ఇటు తెలంగాణ మన కేటీఆర్ పైన కూడా నమోదైన ఎఫ్ఐఆర్ను హైకోర్టు కొట్టేసింది.